Okay sir, ready. అమ్మా, తొందరగా ఒకసారి పెట్టు సార్.
మేము స్టూడెంట్ సార్.
స్టూడెంట్స్ మీరు కూడా పెట్టండి సార్. ఒక ఫోటో ఇక్కడ పెట్టండి. Ready, ready sir, ready sir, sir ready.
This is Venkatramaiah, principal, Pratibha జూనియర్ కాలేజ్, మహబూబ్నగర్. మా కళాశాల ప్రతిభా జూనియర్ కళాశాల 2006లో స్థాపించి 18వ సంవత్సరాన్ని ఈ విద్యా సంవత్సరంతో పూర్తి చేసుకుంటున్నది. ప్రారంభించినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అనేక రకమైనటువంటి యొక్క ర్యాంకులతో మేమందరం కూడా ముందున్నాం. నేడు వెలువడినటువంటి యొక్క ఫలితాల్లో మా విద్యార్థులు విజయ దుందుభిని మోగించారు. ఫస్ట్ ఇయర్లో ఈ వైష్ణవి ఎంపీసీ విభాగంలో 470కి గాను 468 మార్కులు, అలాగే ఎం ఉపేంద్ర 470 మార్కులకు గాను 468 మార్కులు, ఎం విజయలక్ష్మి 467 మార్కులు, గణేష్ 467 మార్కులు, అచ్యుతారెడ్డి 467 మార్కులు, సాయి చరణ్ 467 మార్కులు, డి కీర్త 466 మార్కులు, భవనేష్ 460 మార్కులు, ఐతాషా హరి 460 మార్కులు, హర్షిత 466 మార్కులు, వర్షిణి 466 మార్కులు, యూరియా రషీద్ 466 మార్కులు, ఆర్ విశాల్ 466 మార్కులు, శోభారాణి 466, ఎం నవీన్ కుమార్ 466 మార్కులు, శ్రీ నితిన్ 466 మార్కులు, త్రిష 466 మార్కులు సాధించారు. అలాగే బైపీసీ విభాగంలో నెక్కొండ హాసిని 440 మార్కులకి 436, కె వైష్ణవి 440కి 436, ఎం తేజస్విని 436 మార్కులు, సుప్రజ 435 మార్కులు సాధించి పెట్టారు. ఎంపీసీ విభాగంలో రెండవ సంవత్సరంలో బి అక్షిత 1000 మార్కులకి 994, ఎల్ అమోఘ్ 993, ఎం భవిత 992, శివజ్యోతిక 992, తమినా ఫాతిమా 992, ఎన్ వర్షిత్ గౌడ్ 992 మార్కులు సాధించారు. బైపీసీ విభాగంలో మరి అదే ఒరవడిగా ఏ అచ్యుత 994, అదీం కౌసర్ 991, జైన్ బీన్ మహమ్మద్ 990 మార్కులతో ముడావత్ భూమిక 990 మార్కులు సాధించారు.
ఫస్ట్ ఇయర్లో బైపీసీ ఎంపీసీ విభాగంలో 400 మార్కులు సాధించినటువంటి వాళ్ళు 514 మంది. ఎంపీసీ బైపీసీ విభాగంలో రెండవ సంవత్సరంలో 900 పైకి వచ్చినటువంటి వాళ్ళు 466, 62 మార్కులు సాధించారు. ఈ విధంగానే మొన్న జరిగినటువంటి యొక్క జేఈ మెయిన్స్ పరీక్షల్లో కూడా 98.75%తో మరి సాధించి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి యొక్క ర్యాంకులు సాధించి పెట్టారు. ఇదే ఒరవడిగా మరి రేపు జరగబోయేటువంటి యొక్క నీటి పరీక్షల్లో కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ జిల్లాలోనే మంచి మార్కులు సాధించి మరి చాలామంది కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి యొక్క మెడికల్ కళాశాలలో, రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క మెడికల్ కళాశాలలో మా విద్యార్థులు ఉంటారని చెప్పడానికి మేమందరం కూడా చాలా గర్విస్తున్నాం. మరి వచ్చే సంవత్సరం కూడా ఇదే ఒరవడితో మేము సాధిస్తామని చెప్పని కోరుతున్నాం. అయితే ఈ సంవత్సరం 2500 మంది విద్యార్థులు మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం పరీక్షలు రాశారు. ఇంకా ఫలితాలు ఇప్పుడే వచ్చాయి కాబట్టి రేపటికి పూర్తి ఫలితాలతో మరి ఎంత శాతం మంది విద్యార్థులు పాస్ అయిన విషయాన్ని రేపటికి తెలుస్తున్నది. మరి ఇదే ఒరవడితో మరి మేము కూడా మరి మా ప్రతిభా కళాశాల మేనేజ్మెంట్ వాళ్ళు ఈ సంవత్సరం మహతి అనేటువంటి యొక్క the school అనేటువంటిది 1 నుంచి 10 వరకు కూడా మరి తిరుమల హైట్స్లో ఒక కొత్త బిల్డింగ్లో మరి విద్యార్థులని మరి స్కూల్ మేము ప్రారంభించాం. మరి ఆ విధంగా మరి ఈ సంవత్సరం కొత్తగా కాబట్టి మహతి the school అనేటువంటి ఒక స్కూల్ కూడా మరి ఇదే ఒరవడితో కొనసాగిస్తామని చెప్పని మరి నగరంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి యొక్క మరి పిల్లల్ని కూడా మరి అందరూ కూడా తల్లిదండ్రులు కూడా చేర్పించి మరి మాకందరూ కూడా పూర్తిగా సహకరిస్తారని చెప్పని మేమందరం కూడా ఆశిస్తాం. మరి ప్రతిభా జూనియర్ కళాశాల మేము మొదటి నుంచి కూడా 3 బ్రాంచ్లు నడుపుతున్నాం. ఒకటి కొత్త బిల్డింగ్లో మరి తిరుమల హైట్స్లో, పద్మావతి కాలనీలో ఒకటి, తర్వాత ఇక్కడ బాయమ్మ తోటలో 3 కళాశాలన్నీ నెలకొల్పాం. మరి ఇంకా రాబోయేటువంటి కాలంలో తిరుమల హైట్స్లో ఒక మంచి హాస్టల్ వసతిని కల్పించాలని చెప్పినటువంటిది మా మేనేజ్మెంటు ముందున్నది. మరి ఇదే ఒరవడితో ముందుకెళ్ళడానికి మరి తల్లిదండ్రులు మరి అందరూ కూడా మరి పూర్తిగా సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ ఇదే ఫలితాలని సాధిస్తామని చెప్పి మేమందరం కోరుకుంటాం. అయితే మహతి the school అనేటువంటి దానికి కూడా విద్యార్థులను చేర్పించి మరి మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుకి మంచిగా రావాలని చెప్పని మేమందరం కోరుకుంటాం.
సార్, గత సంవత్సరం టాపర్ ఎంత? ఈ సంవత్సరం టాపర్ ఎంత?
గత సంవత్సరంలో ఉన్నటువంటి ఒక టాపర్ 991, అయితే ఈ సంవత్సరం 994 విద్యార్థులు ఉన్నది. మరి ఈ యొక్క ఫలితాలు అనేటువంటిది మరి ఈ జిల్లాలోనే మరి మేము కోరుకున్నటువంటిగా ఫలితాలు ఉంటాయి. అయితే ఈ 994 అనేటువంటిది రాష్ట్రంలోనే మొదటి ర్యాంకుగా మేము భావిస్తున్నాం. మరి చాలామంది యొక్క విద్యార్థులు వీళ్ళందరూ కూడా మరి ఒక చిన్న గ్రామాల్లో చదివేసి మరి గవర్నమెంట్ స్కూళ్ళలో చదివేసి మరి ఈ విధంగా రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి యొక్క విద్యార్థులు చాలామంది విద్యార్థులు ఉన్నారు. మేము ప్రతి సంవత్సరం కూడా మరి మంచి టాపర్స్ అటువంటి వాళ్ళకి ఉచితంగా విద్యని ఇవ్వటానికి మేమందరం కూడా ఉన్నాం. అయితే మరి ఈ విధంగానే కాకుండా మరి పై చదువులకు కూడా అప్పుడప్పుడు ఆర్థిక సహాయం చేసి విద్యార్థులని యొక్క భవిష్యత్తును కోరుకుంటూ ముందుకెళ్ళడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. మరి వచ్చేటువంటి యొక్క మరి నీటి పరీక్షల్లో కూడా మా యొక్క విద్యార్థులు మరి మంచి ఫలితాలు సాధిస్తారని చెప్పని మేమందరం ఆశిస్తాం.
సార్, మీ మూడు కాలేజీలలో విద్యార్థులు ఎంతమంది ఉన్నారు? ఉత్తీర్ణత శాతం ఎంత ఉంది?
మూడు కాలేజీల్లో అందరు కలిసి 2500 మంది విద్యార్థులు ఉన్నారు. ఫస్ట్ ఇయర్ 1300 చిల్లర 13 మంది, మరి సెకండ్ ఇయర్ 1200 మంది, దాదాపుగా 2500 మంది విద్యార్థులు ఉన్నారు. మరి హాస్టల్ వసతి కూడా ఉన్నది కాబట్టి దాదాపుగా 1200 మంది విద్యార్థులు హాస్టల్ విద్యార్థులే ఉంటారు. మావి దాదాపుగా బస్సులు అనేటువంటిది ఒక 11 బస్సులు మేము వివిధ గ్రామాల నుంచి ఈ పట్టణంలో కూడా మేమందరం కూడా మరి ఉదయం 8 గంటలకి విద్యార్థులను చేరవేయడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈ ఫలితాలు రావడానికి సహకరించినటువంటి యొక్క ఉపాధ్యాయ బృందం, మేనేజ్మెంట్, తర్వాత తల్లిదండ్రులు, విద్యార్థులు పూర్తిగా మరి సహకరించి ఫలితాలను సాధించాం. కాబట్టి రాబోయేటువంటి కాలంలో కూడా ఈ యొక్క సహకారాన్ని అందిస్తారని చెప్పని కోరుకుంటాం.
సార్, మహబూబ్నగర్ హైదరాబాద్ చాలా దగ్గర. చాలామంది విద్యార్థులు కార్పొరేట్ విద్యకు అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. అయినా కూడా మన ఇక్కడ పట్టణంలో ఉన్నది స్టేట్ ర్యాంక్లో ర్యాంక్ వచ్చింది. అటువంటి విద్యార్థులు.
గతంలో ఉన్నటువంటి యొక్క ఒరవడి మరి ఇక్కడ మరి సామాన్యమైనటువంటి కళాశాలలు ఉన్నటువంటివి మరి మా మేనేజ్మెంట్ వారు మరి కార్పొరేట్ యొక్క స్థాయిలో మరి మెయింటైన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక 450 మంది విద్యార్థులతో మరి 2006 సంవత్సరంలో ప్రారంభించారు. ఆ విధంగా ఇప్పుడు 2500 మంది విద్యార్థులతో ఉన్నది. మరి ఇప్పుడున్నటువంటి యొక్క లెక్చరర్స్ అందరూ కూడా మా దగ్గర ఉన్నటువంటి యొక్క లెక్చరర్స్ అందరూ కూడా కార్పొరేట్ స్థాయిలో బోధించేటువంటి వాళ్ళే. కాబట్టి ఆ విధంగా మరి ఉన్నందువల్ల ఇక్కడ మంచి ఫలితాలు ఉన్నందువల్ల మరి ఇక్కడ చేరడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. మరి అదేవిధంగా కాకుండా బీద విద్య అనేటువంటి వాళ్ళు కార్పొరేట్ కళాశాలకు వెళ్ళలేరు కాబట్టి మరి సామాన్యమైనటువంటి యొక్క ఫీజుతో మేము కూడా ఇక్కడ విద్య చెబుతున్నాం కాబట్టి మరి ఆ విధంగా చేరడానికి అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మా కళాశాలలో ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా రూరల్ బ్యాక్గ్రౌండ్ విద్యార్థులు ఉంటారు, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకి తగినట్టు యొక్క ఫీజుని మరి మేమందరం కూడా వసూలు చేసి తర్వాత హాస్టల్ వసతి కూడా మంచిగా మరి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. వచ్చే సంవత్సరం ఒక మంచి హాస్టల్ వసతి కూడా కల్పించాలనేటువంటిది మేనేజ్మెంట్ యొక్క ఆలోచన. మొన్ననే దాన్ని కూడా శంకుస్థాపన చేశాం. మరి వచ్చే సంవత్సరం మరి హాస్టల్ వసతి కూడా మంచిగా కల్పించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఎందుకంటే నగరంలో బాగా ఈ యొక్క బస్సుల యొక్క ఇబ్బంది ఉండడం, తర్వాత సరైనటువంటి సౌండ్ పొల్యూషన్ ఉండడం, మరి విద్యార్థికి అనుకూలమైనటువంటి వాతావరణం లేదనేటువంటిది పేరెంట్స్ యొక్క ఆలోచన. కాబట్టి మరి ఊరు బయట ఉన్నట్టయితే ఒక మరి మంచి సైలెంట్గా ఉండి మరి ఒక సామాన్యమైనటువంటి ఒక మంచి వాతావరణంలో పాఠశాల మరి కళాశాల నెలకొల్పితే బాగుంటుందనే ఉద్దేశంతో మా యొక్క మేనేజ్మెంట్ ఆ విధంగా ఆలోచన చేస్తున్నది.
Thank you sir.
బైపీసీ, సీనియర్ బైపీసీ. నాకు 1000 మార్క్స్కి 994 మార్క్స్ వచ్చినాయి. మా నాన్న ఆటో డ్రైవర్. ఈ కాలేజ్లో అంటే ఎంకరేజ్ చేస్తారు స్టూడెంట్స్కి, వాళ్ళ టాలెంట్ని గుర్తించి వాళ్ళని మంచిగా చదివేటట్టు చేస్తారు. సార్ వాళ్ళు కూడా ఏదైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేస్తారు. ఎనీ టైం అవైలబుల్ ఉంటారు సార్ వాళ్ళు. స్టడీ అవర్స్లో కానీ ప్రతి విషయంలో ఏదున్న హెల్త్ సంబంధించిందైనా సరే హాస్టల్లో అందరు వార్డెన్స్ అక్క వాళ్ళు కానీ మేనేజ్మెంట్ మొత్తం కేర్ తీసుకుంటారు. హాస్టల్ ఫుడ్ కూడా బాగుంటుంది. ఇంకా ఈ కాలేజ్లో చదివినందుకు నాకు చాలా సంతోషం ఉంది.
ఆటో డ్రైవర్ కూతురు స్టేట్ ర్యాంక్ వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది?
4 వచ్చినాయి, అస్సలు అనుకోలేదు. ఎందుకంటే హెల్త్ ఇష్యూ ఉండే కాబట్టి చాలా ఇబ్బందిగా ఉండే, కానీ మార్క్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
బైపీసీ. మా డాడీ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. నాకు 470కి 468 మార్క్స్ వచ్చాయి. మా స్టాఫ్ చాలా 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 హెల్ప్ చేశారు నాకు. ఎనీ టైం అవైలబుల్ ఉంటారు వాళ్ళు. మాకు కాలేజ్ టైమింగ్స్ 10 అవర్స్ చదివించేవారు. We didn't feel like burden అనిపించలేదు మాకు. We felt like okay, మనం రికవర్ చేసుకోవడానికి ఇది ఒక గ్రేట్ టైమింగ్ అనిపించింది. సో.